హలో welcome అండి. చెట్ల కోసం చూపించాను కదా మొన్న అయితే జామ చెట్టు కోసం, అదే ఏంటి చాలా చెట్ల కోసం చూపించాను, జామ చెట్టు, వాము చెట్టు అని కదా. కానీ ఈరోజు ప్రత్యేకించి మామిడి చెట్టు కోసం చూపిస్తున్నానండి. మామిడి చెట్టు కోసం చూపిస్తుందంటే అందరికీ తెలిసిందే కదా, మీరు అనుకోవచ్చు కాదండి. దీనికి ఒక ప్రత్యేకత ఉంది, దీనికి ఒక స్టోరీ కూడా ఉందండి. కానీ ఈ చెట్టు మొదటి కాపు కాసింది, రెండే రెండు కాయలు కాసింది. నెక్స్ట్ ఎక్కువ కాయలు కాద్దని మనం నమ్మవచ్చు. ఎందుకంటే ఈ చెట్టుకి ప్రత్యేకత ఏంటంటే, ఇది మా చెల్లి గారి అమ్మాయి చెట్టు అండి, మా అమ్మాయి చెట్టు. ఈ చెట్టు ఏంటంటే అండి, ఒకసారి మా అమ్మాయి పండగ దినంలో ఎవరినో 2 రబ్బలు అడిగిందంటండి. ఏంటి పండక్కి కట్టుకుంటాక 2 రబ్బలు ఇమ్మని అడిగితే వాళ్ళు ఏమన్నారంట, ఆ పట్టుదలతో నాకు ఏకంగా ఏంటి మామిడి చెట్టు కొమ్మలు ఏమన్నారు, ఏమైనా ఇస్తారని చెట్టు మొలిపించుకోవాలి నా నాన్నగారితో చెప్పించుకుని, చికెట్ చెట్టు అది ఏమైనా ఏ కాయానికి నాకు మా కొమ్మలు చాలు అని ఆ అమ్మ పట్టుదలతో మొక్కేసిందండి. నిజంగా చాలా అద్భుతం అండి. ఆ చిన్న మొక్క ఎంత అందంగా పెరిగించోండి. తీరా ఏదో పిచ్చి పిచ్చి కాయలు అనుకున్నాం కానీ మామూలు కలరకాయలు కానండి, రసాలండి బాబు. చూసేటికి చాలా మంచి కాయలు కాసింది. కానీ ఒక ఇంటి గృహిణి తలుసుకుంటే ఏదైనా చేయగలదని నిరూపించింది. ఒక మామిడి కొమ్మలు అడిగితే ఇవ్వలేదని పట్టుదల చెట్టే పెంచేసిందండి మా అమ్మాయి. చూసారా, ఆ చెట్టు ఒకటే కాదండి, అక్కడ వేప చెట్టు, ఇక్కడ మామిడి చెట్టు నీడ కోసం చాలా అద్భుతంగా పెంచిందండి. మనం కూడా ఒక స్త్రీ ఆలోచించగలడు ఏదైనా చేయగలదని నేను చాలా సంతోషించాను. ఈ పిల్లకి ఎంత పట్టుదల చూడు, ఒక్క చెట్టు కొమ్మ ఇవ్వలేదని జామ చెట్టు అండి, ఇది మామిడి చెట్టే పెంచేసిందండి. ఇప్పుడు ఆ మాట వల్ల ఈ చెట్టు ఎంత అయింది, మంచి కాయలు కూడా ఫలాలు కూడా దిగుతున్నాయి. మరి వచ్చే సంవత్సరం ఎక్కువ కాపు కాస్తుందని ఆశిస్తున్నాము. అంతే ఒక స్త్రీ ఇంటిలో అవని బయట అవని ఏదైనా సరే పట్టుదల ఉంటే పెంపకం, చెట్టు పెంపకం కాదండి, ఒక బిడ్డల పెంపకం కాదు, ఒక గృహిణి మనసు పెట్టిందంటే ఆ గృహం చాలా ఆహ్లాదకరంగా అందంగా ఉంటుంది. అంతేగాని ఒక స్త్రీ ఇంటికి దీపం ఇల్లాలన్నారు. పురుషుడి వల్ల బయటికి వెళ్ళి వస్తాం వెళ్ళటమే తప్ప ఆ పురుషుడి వల్ల ఏం కాదు. కానండి, ఒక స్త్రీ ఏదైనా సాధించగలదు అనటానికి ఈ యొక్క ఈ మామిడి చెట్టే ఒక ఉదాహరణ అండి. కనుక దీనికి ఎంత స్టోరీ ఉంది చూసారా, ఎంత మంచి మంచి కాయలు కదా. దీనివల్ల ఎంత ఉపయోగం, పళ్ళు అవుతాయి పళ్ళు తినచ్చు, ఊరగాయ పట్టుకోవచ్చు, ఆవకాయ పట్టుకోవచ్చు, ఎన్నో విధాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇందులోనే మళ్ళీ సన్నజాజుల చెట్టు అండి. ఇక సన్నజాజులు పైకి ఎక్కించేయండి, డాబా పైకి ఎక్కిచ్చేసింది మొత్తం సన్నజాజులు అవన్నీ. కనుక మరి అమ్మ ఇప్పుడు వేప చెట్టు కోసం మాట్లాడదాం. వేప చెట్టు చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుందండి. వేప చెట్టే కదా, అదేం ఫలాలు ఇస్తుంది అనుకుంటామా? కాదండి, చాలా మంచిది వేప చెట్టు. మాకు ఇక్కడ వేప చెట్టు ఉంది ఎదురుగుండా, పక్కన వేప చెట్టు, చుట్టూ వేప చెట్టు ఉందండి. వేప చెట్టు యొక్క గాలి మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మన వదులుతున్న పొల్యూషన్ ఏంటి, టీవీల ద్వారా, ఏసీల ద్వారా, ఇంకా ఫ్రిడ్జ్ల ద్వారా ఇవంతా కార్బన్ డైఆక్సైడ్ అంతా మొత్తం బయటకు వచ్చేసినప్పుడు మన కార్బన్ డైఆక్సైడ్ని చెట్లు తీసుకుని మనకి మంచి గాలిని మనకి విడుదల చేస్తున్నాయండి. అంతనే చెట్టుని కూడా తల్లితో పోలుస్తారు కదండి. ఎంతో ఎండలోంచి వచ్చి మనం ఒక్క చెట్టు నీడ కనపడగానే అమ్మయ్యా అని సేద తీర్చుకుంటాం. ఎందుకు? ఆ సేద అమ్మ ఒళ్ళో తీర్చినట్లుగా ఈ చెట్టు కూడా అమ్మలాగా మనకి ఎంతో మనకి ఉపయోగపడుతుంది. అది చెడునంత తను స్వీకరించి మంచిని మనకి ఇస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ అంతా చెడే కదండి, అదంతా ఈ వేప చెట్లన్నీనండి స్వీకరించి మనకి మంచి గాలిని ఆక్సిజన్ని మనకి విడుదల చేస్తున్నాయి. ఈ ఆక్సిజన్ కొనుక్కుని పెట్టుకోవాలంటే మన తర్వాత అండి మన ఆస్తులన్నీ కరిగిపోతాయి కాదు. కానీ ఇది దీనివల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. మంచి గాలి ఇస్తుంది, మంచి ఆరోగ్యము. మరి ఈ కాలం లెగిసి మీరు ఈ వేప చెట్టు గాలి తీసారంటే పీల్చుకున్నారనుకో చాలా హెల్తీగాను ఆరోగ్యంగాను ఉంటారు. అదే కదండి ఇది ఔషధాలు కూడా పని. నేను ఉదయకాలం లేసి 4 రొబ్బలు తినేస్తానండి. పొద్దున్న పొద్దున్నే మొహం కడిగేసుకుని 4 వేప రగ్గులు చిగులు తీసుకుని అవన్నీ నేను తింటా, నేను తినేస్తానండి.
మా కోడలు నలుగు కూడా ఎట్టకూడదు.
అయ్యా ఇంత చేదెలా తిన్నాను నానమ్మ అంటారు మా మనవలు. అయినా మంచిది కదండి, దేనికన్నా మంచిది. కడుపు వివరాలు తింటుందండి, మా మనవలకే పెడతాను, మంచిది. 4 చిగుళ్ళు తీసి పిల్లలకి నూరేసి జ్యూస్ కింద తీసి పెట్టినా కడుపులో నూరు పులుగులు ఉండదు, ఆకలి లేని వాళ్ళకి ఆకలి పడుతుంది, మంచిదండి. ఈ యొక్క వేప చెట్టు చిగుళ్ళు చాలా మంచివి. అలాగని ఒంటి మీద ఏమైనా బొటవలు వంటి కదా, మా చిన్న కోళ్ళ రెండో కోళ్ళు ఉందండి, ఎప్పుడు నా వారంకోసారి నూరేసుకుని ఆ పసుపు ఇది కలపడం ఒంటికి మొత్తం గట్టిగా పట్టించేద్దండి, నలుగు పెట్టేసుకుంటుంది. ఏం పిల్ల ఇది అంత అంటేనే చాలా మంచిదండి. చాలా నిజంగాను చాలా ఒంటికి బయట ఉన్న ఏమన్నా ఒంటి మీద ఉన్న ఏమన్నా చిన్న చిన్న డాక్టర్స్ ఏమన్నా అంటే పోతాయి కూడా, అంత మంచిదండి వేప చెట్టు. తెలియదని కాదండి, కొంతమంది తెలియ ఏంటంటే ఇప్పుడు జనరేషన్ తెలియదండి. అంతే నేను చెప్పిన లవలీలు ఇంకేయో కొన్ని రాసేసుకున్నాను బాబు. ఏకంగా ఒక్కొక్కరికి ఒక బాక్స్ ఉంటుందండి ఏకంగా. ఏంటి టాయిలెట్ సామాను, ఏంటి ప్రకృతికి సంబంధించి వదిలేస్తున్నారు. ఈ చెత్త ఎందు మనుషులు ఏంటిది కెమికల్తో తయారు చేసినవన్నీ ఉపయోగించుకుంటున్నారు. దాని కొరకు చెప్తున్నాను, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి నేను ఉపయోగించుకుంటున్నాను. ఈ వేప చిగుళ్ళని ఉపయోగించుకోండి, వంటికి రాసుకోండి, దీని గాలి కొంచెంసేపు వేప చెట్టు కింద నిలబడండి, చాలా మంచిది వారికి. అమ్మలాగా సేద తీరుస్తుంది, అమ్మలాగా మనకి మంచి గాలినిస్తుంది. అమ్మలాగా తన బిడ్డల్ని ఎంత కష్టం అనిపించినా తనలో దాచుకుని మంచి ఎలా పెంచి పెడద్దో అలాగే చెట్టు కూడా అమ్మలంటదండి. చెట్టు మనకి దేవుడు అనుగ్రహించిన మంచి వృక్షాలండి ఇవన్నీ. ఇవన్నీ మనం ఉపయోగించుకుంటే మన కోసం ఇవన్నీ సృష్టించాడు దేవుడు. కనుక మనం శ్రద్ధగా మనం ఉపయోగించుకుని దీనికి దీని ఔషధ గుణాలన్నీ ఇప్పుడు జనరేషన్ పిల్లలు చూస్తారని నేను నమ్ముచు ఈ వీడియో చూసి ఆనందిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని నమ్ముచున్నాను.